ఏందే టిఫిన్ ఏడబెట్టినావని అడిగితే ఏమో గటు దిక్కు చూస్తున్నావు, టిఫిన్ ఏడబెట్టినావు?
ఇప్పుడు నా మొగనికి నేను ఏమని చెప్పాలి? ఇప్పటికే మొన్ననే అనుమానించిండు అన్నీ మర్చిపోతున్నావని. ఇప్పుడు టిఫిన్ లేకుండా బాయికాడికి వచ్చినావంటే ఎందుకు వచ్చినావు అంటాడు. మరి ఏం చెప్పాలి నా మొగనికి ఇప్పుడు?
దీనికి ఏమైందో, నేను టిఫిన్ ఏడబెట్టినావని అడిగితే గటు దిక్కు చూసుకుంటా సపోర్ట్ చేస్తలేదు. ఇది టిఫిన్ తెచ్చిందా లేకపోతే టిఫిన్ మర్చిపోయి వచ్చిందా? ఈ మధ్య దీనికి మతిమరుపు రోగం వచ్చింది కదా, అన్నీ మర్చిపోతుంది.
టిఫిన్ ఇదేలేదా అంటే ఏం చెప్పన్నయ్యా, నీకు ఆకలి అవుతుందేమో అని పొద్దుగాలనే లేచి అన్నం వండినా కూర వండినా టిఫిన్లా బువ్వ పెట్టుకొని వస్తున్నయ్యా. గా కొట్టం కాడికి రాగానే ఏ రెండు కోతులు వచ్చినాయి. ఒక కోత వచ్చి నా ముంగట ఈ అని ఇగిలించుకొని కూర్చుందయ్యా. నాకు మస్తు భయమైంది. ఆయనత ముంగటున్న కోతిని ఇషో ఇషో అని కొట్టిన, దాన్ని కొట్టేది కొడుతూనే ఉంటే ఇంకో కోతి వెనకకించి వచ్చి ఆయనత నా చేతులకించి టిఫిన్ గుంజుకొని ఒకటే ఉరుకుడయ్యా. ఇక కోతులుంటా ఉరికి నింత దూరంగా నీ కోతులు ఏడ దొరుకుతాయ్యా? ఆయనత దొరకకుండా ఎగబడ్డాయి.
ఆహా, టిఫిన్ కోతులు ఎత్తుకపోయినాయి.
అవునయ్యా, కోతులే ఎత్తుకుపోయినాయి. నేను ఏం చేయన్నయ్యా, మళ్ళా ఇంటికి పోయి బువ్వ పెట్టుకొద్దామంటే ఇక లేట్ అవుతుంది కదా. ఇక బాయికాడికి వచ్చి నిన్ను తోలుకొని పోతే ఇద్దరం పోయి ఇంటికాడ బువ్వ తినొస్తాం కదా అని మళ్ళా నిన్ను తోలుకొని పోదామని బాయికాడికి వచ్చిందయ్యా. నడువు పోయి తినొద్దాము ఇంటికాడ.
ఆహా, కోతులు గట్ల చేసినాయి. ఈ మధ్య కోతులకు భయం లేకుండా అయిందే. చేస్తా చేస్తా కోతుల పని కూడా ఓ రోజు మంచిగానే చేస్తా గానీ సరే తి, ఏం చేస్తాము, కోతులు ఎత్తుకుపోయిన దానికి నిన్నంటే ఏమొస్తుంది? ఇంటికైతే పోదాంపా, ఇంటికి పోయి బువ్వ తినొద్దాంపా.